హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉట్టి ముక్కల కూర. ఇది సంగట్లో తింటారు మా వారు, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఇట్లాగే తింటారు. సూపర్గా ఇష్టం వాళ్ళకి. నేను తినను నాన్ వెజ్. 5 సార్లు కడిగేసుకున్నాను. పసుపు వేసి ఒకసారి ఉప్పు పసుపు వేసి ఒకసారి కడిగేసాను. నీచు వాసన ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత కుక్కర్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నాను. చెక్క, లవంగం, సాజీరా అన్నీ వేసేసాను. కొంచెం వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా. బిర్యానీ కూడా ఆకు వేసాను ఒక ఆకు. తర్వాత 2 టమాటాలు వేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి అదొక స్పూన్ ఇది ఒక స్పూన్ వేసుకున్నా. ఒకసారి తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత ఉట్టి ముక్కలు ఇదిగోండి, ఇవి కడిగేసి వేడి నీళ్ళలో కూడా ఒకసారి కడిగేసేసి అందులో వేసేసేసేయండి. స్మెల్ అంటూ రాదు. తర్వాత ఉప్పు వేసాను తగినంత. కారము 3 స్పూన్లు వేసాను. మనం మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. కొత్తిమీర పుదీనాకు వేసాను. ఈ గ్లాస్తో 3.5 గ్లాస్ పోసేసాను. 8 విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. వీళ్ళు అట్లా సంగట్లో తింటారు. నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి, సబ్ చేసుకోండి.